Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో లాస్ట్ వీడియోలో మనం కలంకారీ ఫ్యాబ్రిక్స్ అయితే చూపించామండి. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి బనారస్ మీద పైతానీ డిజైన్ అయితే వస్తుంది. సో లెహెంగాస్కి అన్నింటికి చాలా బాగుంటుంది. మామ్ అండ్ డాటర్ కాంబోస్ కూడా చేసుకోవచ్చు అనమాట మీరు. సో వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో వీళ్ళ దగ్గర మనకి దుపట్టాస్ ఉంటాయి, అలాగే బ్లౌజెస్ కూడా ఉంటాయండి. బ్లౌజెస్కి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అలాగే దుపట్టాస్ కూడా చాలా రకాల దుపట్టాస్ అయితే ఉంటాయి. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి మీకు నచ్చిన డిజైన్ మీరు తీసుకొని పే చేసుకోవచ్చు. లేదనుకుంటే వీడియో కాల్ చేస్తే వాళ్ళు అన్నీ మీకు క్లియర్గా చూపిస్తారు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇవాళ వచ్చేసి మనం లెహంగా ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి.
హుహు.
ఇది వచ్చేసి బూటీస్ వచ్చి కింద మనకి పైథానీ బార్డర్ హైలైట్ అయింది.
ఓకే.
అండ్ పైన కూడా కొంచెం పెద్ద బూటీస్ వచ్చాయి, ఇలా మీరు చూడొచ్చు.
హుహు.
అండ్ కింద వచ్చేసి మొత్తం పికాక్స్తోని హైలైట్ అయింది. గోల్డెన్ బార్డర్తోని మల్టీ కలర్స్లో పికాక్స్ హైలైట్ అయ్యాయి మనకి.
ఓకే.
యా
పైతానీ డిజైనా ఇది?
యా పైథానీ డిజైన్ వస్తుంది.
దీనికి దుపట్టా.
దీనికి వచ్చేసి దుపట్టా ఇలా బెనారసీలో
హుహు. దుపట్టాస్ మీ ఇష్టం అండి. ఏదన్నా మ్యాచ్ చేసుకోవచ్చు మీరు. ఇంక్ వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట.
ఒకటి పైథానీది బ్లౌజ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. డోలా సిల్క్స్ ఉంటాయి. అలాగే బనారసీ దుపట్టాస్ ఉంటాయి. జార్జెట్ దుపట్టాస్ ఉంటాయి. షిఫాన్ దుపట్టాస్ ఉంటాయి. మీకు ఏ దుపట్టా కావాలనుకుంటే ఆ దుపట్టాతో మ్యాచ్ చేసుకోవచ్చు. మేము జస్ట్ వీడియో కోసం చూపిస్తున్నాం అనమాట ఇలాగా. సో ఒకసారి విజిట్ చేయండి షాప్కి, చాలా డిజైన్స్ ఉంటాయి. దీని ప్రైస్ ఎంత?
యా ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది.
ఓకే. దుపట్టా
దుపట్టా వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ దుపట్టా కూడా మనకి మొత్తం టూ సైడ్స్లో కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. అండ్ టూ సైడ్స్ వచ్చేసి పెద్ద బార్డర్ విత్ టాసిల్స్ వస్తాయి.
బార్డర్ ఇచ్చారు. వీవింగ్ కదా ఇది?
యా మొత్తం వీవింగ్, ఇది
వీవింగ్ ఉంటుందండి. ఇది ప్రింట్ కాదనమాట. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మొత్తం వీవింగ్ ఉంటుంది.
వీవింగ్.
ఓకే. దీంట్లో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము.
యా కలర్స్.
ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
ఇది వచ్చేసి బనారసి ఉంటుంది.
బనారసి ఫ్యాబ్రిక్. బనారసి ఫ్యాబ్రిక్ మీద మనకి పైతానీ డిజైన్ అయితే ఇచ్చారండి. బార్డర్లో చూసుకోవచ్చు మీరు. ఇది మొత్తం పైతానీ డిజైన్ అనమాట. ఆల్ ఓవర్ మనకి చిన్న చిన్న బుట్టీస్ కూడా ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అన్నింటికి చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కదా, Four fifty rupees metre పడుతుంది అనమాట.
Four fifty. యా దీనికి కూడా పర్పుల్ ఎల్లో కాంబినేషన్ కూడా ఇప్పుడు మనకి ట్రెండింగ్ కాబట్టి ఇలా పైరప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎల్లో కానీ మీకు ఎల్లో వద్దు కామన్గా, యా ఆప్షన్స్ చాలా ఉంటాయి.
దుపట్టాస్లో కలర్స్ చాలా ఉంటాయి. ఓకే.
యా ఎల్లో వద్దు అనుకునే వాళ్ళు పింక్లో కూడా దుపట్టా పేరప్ చేసుకోవచ్చు ఇలా. అండ్ దీనికి మా మీకు బ్లౌజెస్లో కూడా ఇలా హెవీగా పైథానీ, దీనికి Paithani border వచ్చింది కదా, ఇలా పైథానీ స్టైల్లో బ్లౌజెస్ కూడా ఉంటాయి.
Okay. All over design.
ఈ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ప్యారెట్స్తోని.
ఓకే. ప్రైస్ ఎంత ఇది?
ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పర్ మీటర్ పడుతుంది.
ఓకే. మొత్తం సెట్ మనకి ఎంతలో వస్తుంది? లెహెంగా, దుపట్టా, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది.
అది మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
యా ఇది four meters, five meters and dupattas కూడా ఆప్షన్స్ ఉంటాయి కదా, అలా దాన్ని బట్టి ఉంటుంది.
okay. ఓకే.
దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, చూపిస్తాం అవి కూడా.
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఇలా. ఇది వచ్చేసి కొంచెం లైట్ కలర్లో వచ్చింది కాబట్టి మీరు ఇలా బ్లౌజ్ అండ్ దుపట్టా కొంచెం హెవీగా తీసుకోవచ్చు.
ఓకే.
యా,
సో కాంట్రాస్ట్ కలర్లో దుపట్టాస్ కావాలనుకుంటున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు అనమాట.
ఇలా తీసుకోవచ్చు,
లెహెంగా మనకి లైట్ కలర్లో వస్తుంది, దుపట్టా ఇంకా బ్లౌజ్ డార్క్ కలర్లో తీసుకోవచ్చు.
కొంచెం బ్రైట్ కలర్లో తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు సేమ్ కలర్లోనే లైట్ అండ్ డార్క్లో కూడా మనకి ట్రెండింగ్ నడుస్తుంది.
నడుస్తుంది. అవును.
యా, దీనికి కూడా చూడొచ్చు, ఇలా పింక్కి ఎల్లో తీసుకోవచ్చు.
వావ్!
ఆర్ ఇప్పుడు మాకు ట్రెండింగ్లో ఉన్నది కావాలి అంటే ఇలా light pink with dark pink ఇలా తీసుకోవచ్చు.
okay. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
యా, సెల్ఫ్ బ్లౌజ్ తీసుకొని పింక్ దుపట్టా తీసుకోవచ్చు. దుపట్టా బ్లౌజ్ కొంచెం హెవీగా కావాలి అన్నవాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
యా,
దీంట్లో కూడా మనకి టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వరకు ఉంటాయండి.
ఉంటాయి.
అన్నింట్లో కలర్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట.
యా,
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి కదా.
అడిషనల్గా ఉంటాయి. యా,
ఓకే.
ఇది వచ్చేసి మంచి రాణి పింక్లో వచ్చింది.
దాంట్లోనే సేమ్ డిజైన్లోనే వేరే కలర్.
యా,
ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుంది. సేమ్ డిజైన్ అండి, వేరే కలర్ అనమాట ఇది కూడా.
same design. Yeah, dark mehndi గ్రీన్లో వచ్చింది.
ఓకే, చాలా బాగుంది.
యా,
దీని మీద డిజైన్ మనకి చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి.
ఇలా
మొత్తం పికాక్ డిజైన్ ఇచ్చారు, పైన చిన్న చిన్న బూటీస్ లాగా ఇచ్చారనమాట.
మీరు లెహెంగా లెహెంగా లాగా, ఫ్రాక్స్ లాగా అలా స్టిచ్ చేయించుకోవచ్చు.
బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్.
చిన్న పిల్లలకు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ కుట్టించవచ్చు మీరు.
యా, ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి మనకి.
వావ్, చాలా బాగుంది ఇది. డార్క్ రెడ్ కలర్ అండి, చాలా బాగుంది.
యా, దీనికి వచ్చేసి దుపట్టా ఇలా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, గ్రీన్ కలర్ దుపట్టాతో మ్యాచ్ చేసుకోవచ్చు. లేదు రెడ్ కలరే కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కొంచెం కాంట్రాస్ట్ ఇప్పుడు నడుస్తుంది కదా, అందుకనే చాలా బాగుంది.
ఇలా లెహంగా అండ్ బ్లౌజ్ ఇలా పైథాన్లో తీసుకొని దుపట్టా ఇలా కాంట్రాస్ట్ అయినా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, కాంట్రాస్ట్గా. ఓకే,
ఇలా
దాంట్లోనే సేమ్ డిజైన్లోనే పింక్ కలర్.
పింక్ కలర్ ఇది వచ్చేసి పింక్ విత్ గ్రీన్ అయినా తీసుకోవచ్చు, or pink with yellow dupatta తీసుకోవచ్చు.
Okay,
ఆప్షన్ మీద ఉంటుందండి.
ఓకే.
ఇలా
టైమింగ్స్ ఏంటి shop?
Eleven to eight nine వరకు ఉంటుందండి.
ఓకే, ఆ మధ్యలో కాల్ చేస్తే వీడియో కాల్ చూపిస్తారు.
ఇయ్య కాల్ చేయొచ్చు. ఇయ్య చూపిస్తాను.
ఓకే, ఓకే. నెక్స్ట్.
అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ డిజైన్. ఇది వచ్చేసి మనకి మొత్తం ఆల్ ఓవర్ వివింగ్ వచ్చింది. బనారసీలో మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే.
అండ్ బార్డర్ వచ్చింది. పైన వచ్చేసి మనకి మల్టీ కలర్లో బూటాస్ వచ్చాయి, ఇలా బాందీ బూటాస్ ఇలా. అండ్ కింద వచ్చేసి బార్డర్ వచ్చింది ఎలిఫెంట్స్ అండ్ డియర్స్తోని. కంప్లీట్గా గ్యాప్ లేకుండా ఫుల్ వివింగ్ వచ్చింది, ఆల్ ఓవర్ వివింగ్ వచ్చింది.
Full all over weaving ఉంటుంది. ప్రింట్ కాదండి, ఇది కూడా వీవింగ్ అనమాట.
వివింగ్ అండి ఇలా.
చూసుకోవచ్చు మీరు.
యా, వివింగ్ వస్తుంది మొత్తం కంప్లీట్గా.
ఓకే. ప్రైస్ ఎంతది?
ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పర్ మీటర్ అండి.
Same price.
Same price.
ఇందాక చూసాం కదా, ఆ డిజైన్ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
యా, దీనికి వచ్చేసి ఇలా షిమ్మర్ దుపట్టాస్, ఇప్పుడు tissue shimmer dupattas Trending కదండి, ఇలా మీరు పేరప్ చేసుకోవచ్చు.
దీనికి ఇలా దుపట్టా tissue. దీని ప్రైస్ ఎంత?
లెవెన్ ఫిఫ్టీ పడుతుంది దుపట్టా Price వచ్చేసి.
Eleven fifty. Okay.
Yeah, dupatta yeah tissue and two sides ఇలా మొత్తం వర్క్ వస్తుంది, హెవీ బార్డర్ అండ్ సింగిల్గా ఇలా మోతీస్ కూడా వచ్చాయి.
Tissue fabric అండి ఇది. tissue dupatta అనమాట. సో చాలా ట్రెండ్లో నడుస్తుంది కదా ఇప్పుడు. హెవీ బార్డర్ ఇచ్చారు. ఓకే.
లోపల కూడా ఇలా.
చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు.
యా, అండ్ టూ సైడ్స్ వచ్చేసి స్కాలపింగ్ వస్తుంది మనకి ఇలా.
ఓకే.
యా, దుపట్టా ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ, ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి four fifty per meter.
Four fifty.
And దీనికి వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వద్దు ఇలా కావాలి దుపట్టా అంటే గోల్డ్లోనే ఇలా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి ఆర్గెన్జా టిష్యూ, ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుతుంది దుపట్టా వచ్చేసి.
ఇది కూడా బాగుంది. Nine hundred.
యా, సో దుపట్టాస్లో ఆప్షన్ చాలా ఉంటాయి, మీ ప్రైస్ని బట్టి తక్కువ కూడా ఉంటాయి.
తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంటాయి, కొంచెం హైలో కూడా ఉంటాయి.
యా, మీ ప్రైస్ని బట్టి తీసుకోవచ్చు. అర్చనక్క
దీంట్లో కూడా కలర్స్ మనకి టెన్ టు ట్వెల్వ్ కలర్స్ ఉంటాయండి. అన్నింట్లో కలర్స్ ఉంటాయన్నమాట. అన్ని వీడియోలో చూపిస్తున్నాము. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఎక్కడి నుంచైనా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ వీడియో కాల్ చేస్తే వాళ్ళు మీకు క్లియర్గా చూపిస్తారు. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా వాళ్ళు చూపిస్తారనమాట. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి మీకు నచ్చిన డిజైన్.
ఇది వచ్చేసి
ఓకే. దాంట్లోనే మనకి ఇది ఒక కలర్.
ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ కలర్ అవుతుంది, డార్క్ వైన్ కలర్లో.
మొత్తం ఆల్ ఓవర్ బాందిని డిజైన్ ఇచ్చారండి. దీంట్లో కూడా మనకి మల్టీ కలర్లో ఇచ్చారు, చూసుకోవచ్చు. గోల్డ్ వీవింగ్ ఉంటుంది, మధ్యలో మనకి మల్టీ కలర్లో డిజైన్ చేశారు. కింద బార్డర్ వచ్చేసరికి హెవీ బార్డర్ ఉంటుందన్నమాట. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఎలా అన్నా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట.
సో ఇది డార్క్ కలర్ కాబట్టి మనం దుపట్టా వచ్చేసి ఇలా పేరప్ చేసాము.
ఓకే.
సో ఆప్షన్ మీదండి, దీనికి ఇలా కాకుండా వేరే దుపట్టాస్ కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు.
ఇది కూడా టిష్యూ కదా?
యా, టిష్యూ షిమ్మర్ ఇది కూడా.
ఓకే.
దీనికి వచ్చేసి మొత్తం ఫోర్ సైడ్స్లో ఇలా స్కాలపింగ్తో యా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది.
బార్డర్ ఇచ్చారు. ఓకే.
ఫోర్ సైడ్స్ మీరు చూడొచ్చు, ఇలా ఇలా ఫోర్ సైడ్స్ వస్తుంది. అండ్ మధ్యలో కూడా ఇలా పెద్దగా బూటీస్ వస్తాయి.
లాంగ్ ఉంటుంది కదా, ఎంత ఉంటుంది dupatta?
Yeah, two and half metres ఉంటుంది దుపట్టా వచ్చేసి.
okay.
ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ.
ప్రైస్ ఎంత?
యా, అలా ఇదే కాకుండా మీరు దీంట్లో ఉన్న ఎల్లో కానీ గ్రీన్ కానీ దుపట్టా అలా కూడా పేరప్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. బాగుంటుంది అలా.
యా
సేమ్ అదే డిజైన్లోనే గ్రీన్ కలర్ అండి.
యా
చాలా బాగుంది ఇది కూడా. Same price four fifty rupees పడుతుంది.
దుపట్టాస్ మీ ఇష్టం అండి. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చనమాట. సో, ఇదే ఫ్యాబ్రిక్ కాకుండా మనకి ఇంకా చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అది కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు.
దీనికి వచ్చేసి మనం దుపట్టా ఇలా పేరప్ చేసుకోవచ్చు.
హుహు.
ఇది వచ్చేసి టిష్యూ షిమ్మర్ అండి.
ఓకే.
ఇలా గోల్డ్ కలర్లో మనకి షైనింగ్ అనేది ఎలివేట్ అవుతుంది.
హ్మ్.
ఇలా మీరు చూడొచ్చు.
ఓకే. చినిగిపోయింది కదా! హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఒక పర్పుల్ షేడ్లో, రాయల్ బ్లూ విత్ పర్పుల్ షేడ్లో వచ్చింది.
ఓకే.
ఇలా.
బావుంది ఈ కలర్ కూడా. సో, దీని మీద గోల్డ్ మనకి చాలా మంచిగా కనిపిస్తుంది. షైనింగ్ కూడా ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. ఒక వీడియోలో ఒక రెండు, మూడు డిజైన్‌లు చూపించగలుగుతామండి. అన్నీ చూపించాలంటే వీడియో లాంగ్ అవుతుంది. సో, షాప్‌కి విజిట్ చేస్తే మీరు అన్నీ చూసుకోవచ్చు, చూడొచ్చు. ఇక్కడ చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయన్నమాట. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. సో, ఒక్కసారి షాప్‌కి విజిట్ చేయండి.
అండ్ దీనికి వచ్చేసి దుపట్టా మీరు కొంచెం హెవీగా కావాలి.
ఇది దుపట్టానా ఇది?
ఇది మొత్తం ఇది వచ్చేసి మనం మీటర్ వైజ్ దుపట్టా అయినా పెరప్ చేసుకోవచ్చు.
ఓకే. హుహు.
మీటర్ వైజ్ ఉంటుంది, దుపట్టాలా కూడా మీరు పెరప్ చేసుకోవచ్చు.
హ్మ్. తీసుకోవచ్చు. ఓకే. ఇలా ఫ్యాబ్రిక్స్‌లో కూడా మనకి దుపట్టాస్‌లాగా కావాలనుకుంటే తీసుకోవచ్చు.
యా, తీసుకోవచ్చు. ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది కదా.
ఓకే. హుహు.
దుపట్టా మాకు కొంచెం హెవీగా కావాలన్న వాళ్ళు ఇలా అయినా తీసుకోవచ్చు.
ఓకే. స్టోన్ వర్క్ కావాలనుకున్న వాళ్ళు
ఇది వచ్చేసి మొత్తం స్కాలపింగ్తోని అండ్ ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
హుహు.
ఎలిఫెంట్స్ విత్ పికాక్స్ వస్తాయి, మీరు చూడవచ్చు ఇలా.
ఓకే.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది.
ఓకే.
ఇలా. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి.
మెరూన్ కలర్ బావుంది ఇది కూడా. చాలా గ్రాండ్‌గా కనిపిస్తుందండి. మెరూన్ మీద ఈ డిజైన్ చూసుకోవచ్చు మీరు. గోల్డ్ మొత్తం మనకి షైన్ అవుతుంది. Beautiful colour. Same price four fifty rupees ఉంటుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
నచ్చితే స్క్రీన్‌షాట్ తీసి వాట్సాప్ చేయండి.